మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో అడ్వకేట్ Krishna kanth గారు ఉన్నారు. వీరితో కొన్ని విషయాలను ఈరోజు డిస్కస్ చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
ఎక్కువగా ఏమైపోయాయి అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్ ఎక్కువగా అవుతున్నాయి. సో ఆఫ్టర్ that first ఏమో ఆ, మన లైక్స్ అండ్ అన్నీ కూడా కలిసాయి అని చెప్పేసి లివ్ ఇన్కి వెళ్ళిపోతున్నారు. తర్వాత లివ్ ఇన్లో ఉన్నప్పుడు డిస్లైక్స్ ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే మ్యాచ్ అవ్వట్లేదు, నీ థాట్స్ నా థాట్స్, ఆర్ ఏదో ఒక రీజన్తో వాళ్ళు విడిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలా అయిన తర్వాత కొన్ని కేసెస్లో ఏంటి అంటే గర్ల్స్ అందులో సఫర్, రిలేషన్షిప్లో ఉన్న గర్ల్స్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళపైన ఉల్టా వాళ్ళకి రేప్ కేసెస్ లేదంటే హెరాస్మెంట్ కేసెస్ వేయడం జరుగుతుంది. సో ఇలాంటి వాటి నుంచి వాళ్ళు బయటికి రావాలి అంటే men or else opposite person ఎవరైనా కానీ బయటికి రావాలి అంటే Legal గా ఎలా వెళ్ళొచ్చు అంటారు? లీగలైజ్డ్గా లివ్ ఇన్ రిలేషన్షిప్స్ గురించి ఏమైనా ఉన్నాయా మనకి చట్టాలు ఏమైనా?
యాహ్! అండి, ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్‌గా మనం బీఎన్ఎస్‌లో చూసుకుంటే సెక్షన్ సిక్స్టీ నైన్ ఉంది.
అవును.
సో, దాంట్లో క్లియర్‌గా ఏముందంటే if a person when they are in living relationship and by deceitful means నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆహ్, ఆమెతో అతను లివ్ ఇన్‌లో ఉండి దాని తర్వాత పెళ్లి చేసుకోకపోతే, so it almost equal to rape case లాగానే టెన్ ఇయర్స్ జైలు శిక్ష అండ్ హెవీ ఫైన్స్ అలా పెట్టారు.
ఓ
స్ట్రిక్ట్ రూల్స్ వచ్చాయి ఇప్పుడు దాని మీద. సో, దాన్ని చాలా మంది ఇవాళ రేపు ఏంటంటే కొందరు ఆహ్, వుమెన్ దాన్ని కూడా మిస్‌యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో, అది ఏమైతుందంటే they are they will be in a normal relationship. కొన్ని రోజులు కలిసి ఉంటారు. అంతా బానే ఉంటది. దాని తర్వాత ఏ రిలేషన్‌షిప్‌లో అయినా మనస్పర్ధలు వస్తాయి.
అవును.
So, when they both decide like ముఖ్యంగా ఒకవేళ అబ్బాయి లేదు ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకో అని చెప్పి విడిపోయినా కూడా, బట్ అమ్మాయి if if she thinks వీడు ఇట్లా నేను అనుకోలేదు, నాకు వీడిని వదలటం ఇష్టం లేదు or whatever it might be, vendetta అంటే పగ మీద వీడిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటే అప్పుడు ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ బాగా ఉపయోగపడుతుంది ఇప్పుడు. సో, అలా చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
దాన్ని అట్లా మిస్‌యూజ్ చేస్తున్నారు. సో, దానికి మగవాళ్ళు ఏం చేయగలుగుతారంటే యాస్ I told you మళ్ళీ ఆహ్, అది ప్రాబ్లమ్ ఏంటంటే మగవాళ్ళకి అంత రైట్స్ లేవు. ఆహ్, మన దేశంలో లేడీస్‌కున్నంత ప్రొటెక్షన్ రైట్స్ మగవాళ్ళకి లేవు. అదే ప్రాబ్లమ్ అయిపోయింది.
లేవు.
ఆహ్, సో, ఇప్పుడు ఏంటంటే అతను వాళ్ళు పెట్టినా కూడా, but of course there are many recent judgments also. ఇలా ఫాల్స్ కేసెస్ పెడితే even women should be prosecuted for filing false cases అని చెప్పి అలాంటి ఫాల్స్ చార్జెస్ పెట్టినందుకు వాళ్ళని కూడా పనిష్మెంట్ ఉండాలని చెప్పి రీసెంట్ చాలా మొన్న రీసెంట్‌గా బాంబే హైకోర్ట్ చెప్పింది. ఆ సుప్రీం కోర్ట్‌లో ఇలాంటి జడ్జ్‌మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ వుమెన్‌కి కూడా ఇప్పుడు వాళ్ళు ఆహ్, ఫాల్స్ అలిగేషన్స్ పెట్టినందుకు సివియర్ కేసెస్ మనము పెట్టొచ్చు.
ఓకే. ఫాల్స్ వేస్తున్నారు.
అండ్ మగవాళ్ళు ఇంకా అలా అయినప్పుడు క్రిమినల్ డిఫమేషన్ కూడా వేయొచ్చు.
ఓకే.
ఆహ్, వుమెన్ మీద తిను ఇట్లా ఫాల్స్ కేస్ పెట్టింది, దానివల్ల నా పరువు పోయిందని చెప్పి క్రిమినల్ డిఫమేషన్ కూడా పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వచ్చు. లేదు సివిల్ కూడా డిఫమేషన్ సివిల్ కూడా ఉంటుంది. ఆమె నుంచి కంపెన్సేషన్ అడగచ్చు సివిల్ డిఫమేషన్ వేసి.
ఓకే.
ఇలాంటివి చేయొచ్చు. కానీ దానికంటూ సెపరేట్ సెక్షన్. ఇప్పుడు ఒక మగవాడి మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి ఒక అమ్మాయి కేసేస్తే, లేదా అతను ఇట్లా అబ్యూస్కి గురైతే, దానికి ప్రొటెక్షన్గా ఒక సపరేట్ సెక్షన్ మాత్రం మొగోళ్ళకి లేదు.
లేదు.
ఓన్లీ ఇలాంటి సెక్షన్స్ పెట్టి he can prosecute the other the women ఎవరైతే ఇలా ఫాల్స్ కేసెస్ పెట్టారో.
ఓకే.
ఇలాంటి డిఫమేషన్ కేసెస్ పెడతాం తప్ప, and more over false allegations పెట్టినందుకు ఈ డిఫమేషన్ వేయగలుగుతారు. అండ్ కోర్టు కూడా ఎప్పుడైతే ఈ కేసు ఇప్పుడు కోర్టుకి వెళ్తుంది, నెక్స్ట్ సెక్షన్ సిక్స్టీ నైన్ ఆధారంగా ఇప్పుడు ట్రయల్కి వెళ్తుంది.
అవును.
ట్రయల్కి వెళ్ళినప్పుడు అదొక నిజంగానే అడ్వర్స్గా తేలి ఆ అబ్బాయి నిర్దోషం తెలిసింది అనుకోండి, అప్పుడు ఇంకా అలాంటప్పుడు కొన్ని ఇన్స్టెన్సెస్లో జడ్జి గారి డిస్క్రిషనరీ పవర్స్ ఆ అమ్మాయిని కూడా శిక్షించవచ్చు, లేదా ఫైన్ వేయచ్చు, ఇలాంటివి చేయొచ్చు. అంతేగాని నిజంగా అలా మిస్యూజ్ చేస్తున్నందుకు ఆ లేడీస్ ఆ సెక్షన్ని సపరేట్గా వాళ్ళకంటూ పనిష్మెంట్స్ అయితే ఏం లేవు.
అవును. ఏం లేదు. అండ్ నిజంగానే ఒకవేళ తను రియల్ గానే వేసింది అనుకోండి, అంటే ఒకవేళ మెన్ నిజంగానే ఫాల్ట్ తో ఉన్నారు అండ్ తను నిజంగానే చేసింది, అప్పుడు?
అప్పుడు compulsory he will be punished for that. Just like ఇదివరకు రేప్ కేసుకి ఎలా అయితే టెన్ ఇయర్స్ జైలు శిక్ష ఇవన్నీ వేస్తారో, ఇప్పుడు ఈ సెక్షన్ కూడా if he's convicted ten years jail శిక్ష పడుతుంది అండ్ హెవీ ఫైన్స్ ఉన్నాయి, రెండు పడవచ్చు. సో ఇలాంటివన్నీ ఆ, పెద్ద శిక్షలే ఉన్నాయి.
ఓకే.
టెన్ ఇయర్స్ జైలు శిక్ష అంటే it's cognizable offence, non bailable. So పెద్ద జైల్ టర్మ్ ఉంటుంది అది.
సెక్షన్. ఓకే.
సో పెద్ద సెక్షన్ అది. So non compoundable, definitely has to face jail time and bail కూడా దొరకదు.
అండ్ దాంట్లోంచి బయటికి రాలేరు ఇంకా.
కష్టం అది.
కష్టం.
కన్విక్ట్ అయితే it's ten years ఇంకా జైల్లో గడపాల్సిందే.
అదే ఇన్ కేస్ ఆఫ్ గర్ల్ అయితే తను నిజం ఇంకేం లేదంటారు.
ఇంకా లేడీస్కి అయితే ఇంకేం లేదు.
ఆ, తను ప్రూవ్ చేసుకోవాలి.
అదే అదే ప్రాబ్లం లేడీస్కి అంటూ మన దేశంలో ఆ, వాళ్ళు తప్పు చేస్తే సపరేట్ మగవాళ్ళకి ప్రొటెక్షన్గా రైట్స్ లేవు, అంతగా సెక్షన్స్ ఏం లేవు.
Yes yes yeah
That's what అన్నిట్లోనూ అమెండ్మెంట్స్ రావాలని చెప్పి యాజ్ అ Lawyer గా నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఉమెన్ నిజంగానే చ- చాలా మంది అబ్యూస్కి గురవుతుంటారు. సో డెఫినెట్గా వాళ్ళకి సెక్షన్స్ ఉండాల్సిందే.
అవుతున్నారు. అవును.
ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ కానీ సెక్షన్ ఎయిటీ ఫైవ్ కానీ, ఇప్పుడు which is now four ninety eight A. But at the end of the day మొగోళ్ళకు కూడా ఇప్పుడు ఈ లేటెస్ట్ బిఎన్ఎస్లో కొద్దిగా ఇలాంటి వెసులుబాటులో కొద్ది సపరేట్ సెక్షన్స్ తీసుకొస్తే వాళ్ళకి కూడా ప్రొటెక్షన్కి ఇలాంటి ఫాల్స్ కేసెస్ నుంచి that would be that would have been better.
Yes section they can also prove their వాళ్ళ అన్గిల్టీనెస్ అదే చూ చూయించుకోవచ్చు అనమాట, ఇన్నోసెన్స్.
Yeah, వాళ్ళ ఇన్నోసెన్స్ ఎట్లాగో కోర్టులో ఒకవేళ నిజంగా ఇన్నోసెంట్ అయితే based on the facts of the case వాళ్ళ ఇన్నోసెన్స్ బయటకు వస్తుంది, that's okay.
అవును.
కానీ వచ్చిన తర్వాత ఏంటి, ఇప్పుడు ఇతనికి ఓన్లీ కహా మహా అయితే ఆమె మీద డిఫమేషన్ కేసులు వేయగలుగుతాడు అంతే. కానీ మామూలుగా ఈయన ఇంత ఇది చేసినందుకు, ఇంత ఇబ్బంది పెట్టినందుకు, అబ్యూజ్ గురైనందుకు ఇది ఆమె కూడా శిక్ష పడాలి కదా. ఇలాంటి ఫాల్స్ కేసు పెట్టినప్పుడు స్ట్రిక్ట్ అది అది అది
అవును. అసలు స్టార్ట్ చేయడానికి కూడా లేదు. వీళ్ళు ఏదన్నా ఒక స్టెప్ వేద్దాము అని ఒక స్టార్టింగ్ పాయింట్ చేయడానికి కూడా లేదు. యాజ్ ఎలా అయితే మీరు అన్నట్టు ఉమెన్ కి ఏదైనా అవ్వగానే వెంటనే వెళ్ళి తను చేయొచ్చు, అలా మెన్ కి లేదంటారు.
ఉమ్, అది అలా మగోళ్ళకి లేదు, కరెక్ట్.
లేదు. ఎస్.
ఆ ఫెసిలిటీ మగోళ్ళకి లేదు ఆ మెకానిజం. అండ్ ఒకవేళ ఫాల్స్ కేసు వేసిందని తెలిసినప్పుడు ఆమె మీద స్ట్రిక్ట్ పనిష్మెంట్ ఏమైనా ఇలాంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ఇలాంటి ఫాల్స్ కేసు వేసిన వాళ్ళకి కూడా స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఉంటాయి అని అలాంటివి తీసుకొస్తే అప్పుడు కొద్దిగా భయపడి ఇలాంటి ఫాల్స్ కేసెస్ తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
వే అప్పుడు వాళ్ళు భయపడతారంటారు కాస్త. యా, ట్రూ.
అలానే ఇప్పుడు రీసెంట్గా చెప్తే అమ్మా, నేను కూడా ఒక కేసు చేయడం జరిగింది ఒకటి. ఇదేంటంటే అబ్బాయి అమ్మాయి ఇద్దరు లివింగ్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళిద్దరు ఏంటంటే ఇంట్లో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, ఫ్యామిలీ ఫ్రెండ్సే వాళ్ళు.
ఓకే.
చిన్నప్పుడు ఇంట్లో కూడా వాళ్ళు పెళ్లి చేద్దాం అన్నట్టుగా అనుకున్నారు అనమాట, చుట్టాలే వాళ్ళు ఎట్లాగో. సో ఇద్దరు మేజర్లు అయ్యారు, మేజర్లు అయ్యాక మళ్ళీ కలిశారు. అండ్ అబ్బాయి హైదరాబాద్లో ఉంటున్నాడు, ఆ అమ్మాయి కూడా ఊరి నుంచి హైదరాబాద్కి వచ్చింది చదువు పరంగా.
ఓకే.
సో ఇద్దరు ఏం చేస్తున్నారంటే ఒకే చోట లివింగ్లో ఉండటం స్టార్ట్ చేశారు వాళ్ళు, ఒకే రెసిడెన్స్లో. బట్ చిన్నప్పుడు అనుకునే పెద్ద పెద్ద అనుకోరు కదా పేరెంట్స్, కొన్నిసార్లు వాళ్ళ మారిపోతాయి వాళ్ళ ఆలోచన, డెసిషన్స్. సో అట్లా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. సో బట్ ఈ లోపల ఏమైందంటే వీళ్ళిద్దరు కలిసిపోయారు and they are start they started to live in live in relationship the same residence under the same roof. So పేరెంట్స్కి తెలిసి ఏం చేశారంటే ఆ అమ్మాయిని ఇతను లేనప్పుడు ఒకరోజు బెదిరించో ఏదో చేసి మొత్తానికైతే ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడమే కాకుండా వాళ్ళు ఇతని మీద ఫాల్స్ కేసెస్ పెట్టారు. అదేంటంటే రేప్ కేసులు అవి పెట్టారు, ఫాల్స్ రేప్ కేసు. ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ సిక్స్టీ ఫోర్ కింద దాని కింద పెట్టారు అనమాట. పెట్టేసరికి now is accused under rape section. So ఆ కేసు ఒకటి వచ్చింది. సో అది మేము ఇప్పుడు right now we're fighting on that. So that's what thing based on the facts of the case మేము we are fighting. And అది క్లియర్గా ఎవిడెన్సెస్ కూడా మా తరపున క్లియర్గా ఉన్నాయి. అదేంటంటే ఇతను వాళ్ళిద్దరు క్లియర్గా లివింగ్లో ఉన్నట్టు ఇన్ని రోజులు వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నట్టు అక్కడ సాక్ష్యాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇద్దరు కలిసి ఆ రెంట్ కూడా ఇద్దరు షేర్ చేసుకుంటారు. సో ఇవన్నీ కూడా ఉన్నాయి అనమాట, ట్రాన్సాక్షన్స్ కానీ అవన్నీ కానీ. So there are so many evidences which we have. So దాని ప్రకారంగా అయితే ఈ కేసు అయితే డెఫినెట్ గా మేము విన్ అవుతాము. But what I'm saying is ఇలా ఉంటే ఇలాంటి కేసెస్ పేరెంట్స్ కూడా పెట్టడము లేకపోతే అమ్మాయిలు పెట్టడం ఇలాంటివన్నీ అవుతున్నాయి ఇవన్నీ. సో దీనికి మొగోళ్ళకి ఏంటి, ఇప్పుడైతే అబ్బాయి అయితే ప్రస్తుతానికి అయితే అక్యూజ్డే కదా, అతనికి నాన్ బెయిలబుల్ సెక్షన్ అది. సో అరెస్ట్ చేశారు, ఫస్ట్ రిమాండ్ లో పెట్టారు. ఫస్ట్ టైం బెయిల్ మేము అప్లై చేసినప్పుడు రిజెక్ట్ అయింది, సెకండ్ టైం రిజెక్ట్ అయింది, థర్డ్ టైం వచ్చింది బెయిల్ అతనికి. సో ఇట్లా ఎంతో కష్టం అవుతుంది పాపం అతను. ఫ్రాంక్ అయిపోయింటే is an innocent, but ఇప్పుడైతే కష్టాలు అయితే ఉన్నాడు కదా. అతన్ని మూడు లోపల పెట్టారు, మూడు సార్లు బెయిల్ వేసారు, మూడోసారి వచ్చింది అతను. ఎందుకంటే ఇలాంటి పెద్ద సెక్షన్స్ లో బెయిల్ అంత తొందరగా రాదు, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. బట్ is innocent, అనవసరంగా అతను కూడా ఒక జాబ్ చేసే వ్యక్తి ఇవాళ రోజు జైల్లో కూర్చోవాల్సి వచ్చేది. సో అతని మెంటల్ స్టేట్ ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి అసలు, చాలా డిప్రెస్ అయిపోయి అదైపోయి ఇప్పుడు ఇంకా బయటకు వచ్చిన తర్వాత వాడు మాత్రం ఏమైనా జాబ్ చేసుకోగలుగుతాడు, ఏమైనా చేసుకోగలుగుతాడు, డిప్రెషన్ ఉంటుంది చాలా. So mental trauma, physical trauma ఇవన్నీ చాలా they will go through అనమాట. బట్ అది ఇప్పుడు కేసు అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. We're confident that we'll win the case because evidences అన్ని మా తరపున ఎంత బాగున్నాయి. బట్ ఈ కేసు ట్రైల్ అయ్యేంత టైం పడుతుంది కొద్దిగా. ఈ లోపల what about his mental condition, అతని పరిస్థితి ఏంటి, అతనికి ఎవరున్నారు, మరి అతనికి కూడా ఒక భరోసా ఉండాలి కదా ఇలాంటి వాళ్ళకి, మరి ఏంటి మరి. సో దానికోసమే వీళ్ళకి కూడా మన సెక్షన్స్ పెట్టి ఇలా ఫాల్స్ కేసెస్ పెట్టే వాళ్ళకి కూడా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ మీద ఏమైనా ఇతను కూడా నెక్స్ట్ ఇప్పుడు ప్రూవ్ అయితే సరే వేస్తారు.
కాకపోతే ఒక స్ట్రాంగ్ సెక్షన్స్ ఉండాలి. అంటే ఏంటంటే ఇతను ఫాల్స్ కేసు పెట్టే వాళ్ళ మీద స్ట్రిక్ట్ పనిష్మెంట్, స్ట్రింజెంట్ పనిష్మెంట్స్ ఉన్నాయని చెప్పి కొత్త అమెండ్మెంట్స్ తీసుకొస్తే అప్పుడు ఇలాంటివన్నీ భయపడతారు అనమాట ఇలాంటివి చేయడానికి.
స్ట్రిక్ట్. ఆ!
So yeah
మీరన్నట్టు ఇందాక ఒకవేళ సరైన ప్రూఫ్స్ గనుక వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నా గాని ఇంకొంచెం ఈజీ అవుతదేమో వాళ్ళ ఇన్నోసెన్సీ ప్రూవ్ చేసుకోవడానికి.
yeah yeah yes yes సో అది కరెక్ట్ పాయింట్ మీరు అన్నది.
proofs అవన్నీ ఉంటాయి.
సో అందుకని ఎప్పుడైనా సరే లివ్ ఇన్లో ఉన్నా ఎవరున్నా కూడా it's better always, ఎందుకంటే ఎప్పుడు ఏ రిలేషన్షిప్ ఎలా వెళ్తుందో తెలియదు మనకి.
తెలీదు. యెస్.
సో మెన్ కానీ ఉమెన్ కానీ it's always better to have some proofs and everything. అంటే మీరు కలిసి ఉన్నట్టుగా అది ఉన్నట్టుగా మీరు ఎలా ఉన్నారు ఏంటనేది ప్రూఫ్స్ పెట్టుకోండి.
హ్మ్. యాహ్! యాహ్!
When you're on verge of breakup, అలాంటప్పుడు ఇంకా ప్రూఫ్స్ పెట్టుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకరినొకరు ఫాల్స్ కేసెస్ వేసుకోకుండా మీరు అన్ని క్లియర్గా ప్రూఫ్లు పెట్టుకొని అన్నిటికీ పెట్టుకుంటే ఎవిడెన్సెస్ కానీ అవి కానీ, అప్పుడు రేపటి రోజు ఏమైనా ఫాల్స్ కేసెస్ వేసినా కూడా అవి మీకు హెల్ప్ అవుతాయి.
పెట్టుకోవడం మంచిది. ఆ!
So that is one of the precautionary measure they can take.
అవుతుంది.
That's a good thing.
Yes. yes.
Yes yes yeah thank you అండి.
Okay అండి. Thank you.